అస్సలాము అలైకుం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా మీకు థంబ్నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది ఇంకా ఏ వీడియో అనేసి. అవునండి, ఇంకా మేమైతే తలుపుల ఉరుస్కి అయితే వెళ్ళాము. ఇంకా సండే కాబట్టి ఇంకా సాయంత్రం అయితే ఇంకా అలాగా చూసి వద్దామనేసి ఇంకా సాయంత్రం 4:30కి అలాగా బయలుదేరాము మేము ఇంటి నుంచి అయితే. ఇంకా నేను, రయాన్, ఇంకా మా వదిన, ఇంకా మరదలు, మేము నలుగురం అయితే వెళ్ళామండి. ఇంకా చాలా బాగుంది వీడియో, చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువే ఉంది. ఇంకా చాలా బాగా అనిపించింది నాకు అక్కడ చూడగానే మొత్తం అయితే. విలేజ్లో కూడా ఇంత బాగా జరుగుతుందా ఉరుస్ అనేసి. ఇంకా నేను మొత్తం అయితే వీడియో తీసుకొని వచ్చాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే వెళ్తారు ఖచ్చితంగా ఉరుస్కి అయితే, అంత బాగా అయితే ఉంది అక్కడ. ఇంకా 4:30కి అలాగా బయలుదేరాము ఇంటి నుంచి. అక్కడికి బస్ అయితే 5:15కి వచ్చింది. అక్కడ మేము దిగే వరకు 6 అయింది టైము. ఇంకా అది కూడా ఈ రోడ్ అయితే వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం లేట్ అయిందండి. అదే కనుక రోడ్ రెడీ అయిపోతే కూడా హాఫ్ అన్ అవర్లో అయితే మేము తలుపుల్లో అయితే ఉంటాము. ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా ఉరుస్ రోజు వెళ్తారు మీరు, అంత బాగా అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడే దర్గా దగ్గరే బస్ అయితే మేము దిగాము. ఇంకా బస్ స్టాండ్ అయితే ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. చూడండి, ఇంకా నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను మీకు చూపించేకి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే మిక్చర్ కానీ స్వీట్స్ ఇవన్నీ అయితే పెట్టారు. ఇంకా మురుమురాలు కూడా, ఇవి కారం మురుమురాలు అయితే పెట్టి ఇవి కూడా అయితే అమ్ముతూ ఉన్నారు. మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది అక్కడ. ఇంకా సాయంత్రమే కదా, ఫస్ట్ అయితే నేను రోడ్లో ఉండే షాప్స్ అన్నీ అయితే వీడియో తీశాను. మళ్ళీ లోపలికైతే వెళ్ళాను, అది కూడా చాలా అంటే చాలా బాగుండాయండి. ఇంకా మొత్తం రోడ్ మొత్తం అయితే లైటింగ్తో జిగ్జాగ్ మోడల్లో లైటింగ్ అయితే డెకరేషన్ చేశారు చూడండి. ఎంత దూరం నుంచి మేము వెళ్ళాము, ఇంకా ఉందేమో రోడ్డు వరకు, బస్ స్టాండ్ వరకు ఏమో డెకరేషన్ చేశారు ఇలాగే. ఇంకా మేమైతే ఎక్కడ వరకు షాప్స్ ఉన్నాయో అక్కడ వరకు వెళ్ళి రోడ్లో ఉండేటివి ఇంకా మొత్తం అయితే వీడియోస్ తీసుకొని వచ్చాము, ఏమేమి ఉన్నాయి అన్నీ అనేసి. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి కూడా కొన్ని పూజ సామాన్లు ఇవి అయితే ఉన్నాయి, పిల్లల బొమ్మలు ఇవి. ఇక్కడైతే టెడ్డీ బేర్స్ అండి, ఇంకా ఎంత బాగున్నాయంటే టెడ్డీ బేర్స్. అలాగే ఫ్లవర్ వాజ్లు కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి ఇక్కడైతే. ఈ షాప్స్ అయితే మళ్ళీ లోపలైతే లేవండి, ఉరుస్లో అయితే లేవు ఇలాంటి పెద్ద షాప్స్ టెడ్డీ బేర్స్వి కానీ అలాగే ఫ్లవర్ వాజ్వి కానీ. ఇంకా లోపలైతే తక్కువ ఉన్నాయి చాలా. ఇక్కడ బయటే ఉన్నాయి, రోడ్లోనే ఉన్నాయి ఫ్లవర్ వాజ్లు కానీ ఇంకా టెడ్డీ బేర్స్వి ఇవన్నీ తీసుకోవాలంటే కూడా. ఇంకా లోపలైతే కొంచెం చిన్న షాప్స్ ఉన్నాయి, అవి ఇలాగా అయితే లేవు ఇంత పెద్దవి టెడ్డీ బేర్స్వి. ఇంకా ఇవి కూడా చూడండి, ఫ్లవర్ వాజ్లు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇలాగా మనకి జాతరలో అయితే పెడతారండి మన కదిర్లో అయితే. ఇంకా మంచి మంచి ఫ్లవర్ వాజ్లు అన్నీ అయితే ఇంకా చూసి బాగా నచ్చింది ఇవన్నీ అయితే నాకు. ఫ్లవర్ వాజ్లు అంటే ఎవరికి నచ్చవండి. ఇంకా ఆ సైడ్ కూడా చూడండి టెడ్డీ బేర్స్ అయితే పెట్టారు.
ఇంకా నేను ఈ పక్క రోడ్ నుంచి ఇంకా దాటుకోకుండా నేను ఇలాగే చూపించేస్తున్నాను మీకు. ఇంకా పూజా సామాన్లు ఉన్నాయి, అలాగే స్టిక్కర్స్, ఇంకా బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి ఆ సైడ్ అంతా అయితే. ఇక్కడైతే మళ్ళీ స్లిప్పర్స్, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా వీళ్ళైతే నానా దర్గా ఉరుసులో కూడా ఈ షాప్ అయితే పెట్టి ఉన్నారు. ఇక్కడైతే ఇంకా లేడీస్కి అండి ఇంకా స్టోన్స్వి స్లిప్పర్స్ అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళది షాప్ కూడా అయితే కదిర్లో పోలీస్ లైన్లో అయితే ఉంది. వీళ్ళది ఒక వీడియో రంజాన్లో చేశాను నేను. డ్రెస్సెస్ కూడా అమ్ముతారు, డ్రెస్ మెటీరియల్స్ వాళ్ళు. ఇక్కడైతే ఇంకా సిల్వర్ సామాన్లు, స్టీల్ సామాన్లు అయితే ఉన్నాయి. దానికి ఎదురుగా అయితే ఇవి టెడ్డీ బేర్స్, ఇంకా ఫ్లవర్ వాజ్. ఇక్కడ ఉరుస్ కాబట్టి వాళ్ళ ఇంటికి డెకరేషన్ చేసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇంకా సిల్వర్ సామాన్లు పక్కన షాపే, ఇంకా ప్లాస్టిక్ సామాన్లు ఇలాగా లైన్గా అయితే పెట్టుకొని ఉన్నారు. సిల్వర్వి, స్టీల్వి, అలాగే ఇంకా ప్లాస్టిక్వి అయితే పెట్టుకొని ఉన్నారు. ఇక్కడైతే ఇవి బాగా నచ్చాయండి. ఇంకా నాకైతే తెలుగులో ఇవన్నీ ఏం చెప్తారో నాకైతే తెలీదు. ఇంకా కడాయి ఇవి చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇవి ఇంకా జొన్న రొట్టి, రాగి రొట్టి అవి చేసేకైతే నా దగ్గర లేదు కాబట్టి వీడియో తీసుకొని వచ్చి మళ్ళీ తీసుకున్నాను. ఇక్కడ కూడా చూడండి పక్కనే ఇంకా ఫ్లవర్ వాజ్వి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇలాగ వస్తాయండి మనకి జాతరలో అయితే షాప్స్ అన్నీ ఫేమస్ మనకి ఇక్కడ నరసింహస్వామి జాతరలో అయితే ఇలాగ టెడ్డీ బేర్స్ కానీ అలాగే ఇంకా ఫ్లవర్ వాజులు కానీ ఇలాగా ఫేమస్గా వస్తాయి. నెక్స్ట్ వీళ్ళే ఏమన్నా మళ్ళీ వస్తాయేమో, మార్చిలో అయితే జరుగుతుంది మనకు కూడా ఇక్కడ జాతర అయితే. ఇంకా చాలా బాగుంది కదా ఫ్లవర్ వాజులు అన్ని షాప్స్ అయితే ఇక్కడ కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా చిన్న చిన్న బొమ్మలు అయితే పెట్టుకొని ఉన్నారు. ఇంకా అలాగే ఇక్కడైతే ఇంకా పూజ సామాన్లు అండి ఇవి కూడా అయితే. ఇంకా ఇక్కడ పక్కనైతే చూడండి ఇంకా బుట్టీలు అయితే పెట్టుకొని ఉన్నారు, ఇంకా చేత్తో వేసినటివి. అలాగే ఇవి కూడా అయితే చాలా బాగా అనిపించాయి నాకు. ఇంకా నేనైతే వేస్తానండి బుట్టి వైర్తో అయితే నేను వేస్తాను కాబట్టి తీసుకోలేదు వేసుకుందామని. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ ఇవి, ఇంకా ఇవి కూడా అయితే చాలా బాగుండే. 50 రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. ఇంకా ఇవి పెద్ద బ్యాగ్స్ అయితే తెలియదండి, చిన్నది అయితే ఒకటి తీసుకున్నాం మేము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ స్టిక్కర్స్ అంట అండి, ఇవి 50 రూపీస్ 100 రూపీస్ అని పెట్టారు. ఇంకా అక్కడ ఏమన్నా అడుగుదామంటే వాళ్ళు ఎవ్వరు లేరు అక్కడ. ఇంకా నేనైతే వీడియో తీసుకొని వచ్చేసాను. ఇంకా పక్కనే అయితే ఇవి బ్యాగ్స్ అయితే పెట్టారు ఇక్కడ కూడా. ఇంకా చాలా బాగుండే ఈ బ్యాగ్స్ కూడా అన్నీ. ఇంకా ఎక్కడన్నా ఊరికి వెళ్ళినప్పుడు అయితే బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ కూడా చూడండి చిన్న పిల్లలవి అన్నీ అయితే.
ఇంకా రోడ్లో అయితే ఇంతవరకు లాస్ట్ అండి షాప్స్ అయితే. ఇంకా ఈ వీధి నుంచి కూడా ఇంకా ఉరుస్లో వెళ్ళొచ్చు అనేసి ఇంకా ఫ్రంట్ అయితే ఇలాగ డెకరేషన్ చేశారు. ఇంకా మేమైతే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంకా రోడ్లో నుంచి ఇంకా ఫస్ట్ ఫ్రంట్ డెకరేషన్ వస్తుంది కదా, అది చూడండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్ళాం మేము. ఇక్కడ కూడా డెకరేషన్ బాగా చేశారు, మక్కా మదీనా అలాగే అజ్మీర్ది. ఇంకా లైటింగ్తో అయితే డెకరేషన్ చేశారు అజ్మీర్ ఫోటో అది. ఇంకా ఇక్కడ కూడా welcome అని పెట్టేసి ఇంకా చూడండి లైటింగ్ డెకరేషన్ అయితే ఎలా చేశారో, చాలా బాగా చేశారు. ఇంకా అలాగే పక్కనే ఇవి బండ్లు అయితే పెట్టారు స్నాక్స్వి అన్నీ అయితే. ఈ సైడ్ అయితే కొన్ని చిన్న చిన్న షాప్స్ అయితే పెట్టుకొని ఉన్నారు. ఇంకా టోటల్గా అయితే ఇలాగా మొత్తం అయితే డెకరేషన్ చేశారు. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇంకా అలాగే నేనైతే ఫస్ట్ మీకు ఎగ్జిబిషన్ అయితే చూపించి మళ్ళీ దర్గా అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇవి ఇక్కడ నుంచి ఇవి లోపలికన్నీ ఉరుస్ అంగిళ్ళు అయితే పెట్టారు షాప్స్ అన్నీ అయితే. ఇంకా మళ్ళీ చూపిస్తాను మీకు లాస్ట్లో అయితే. ఫస్ట్ అయితే ఇప్పుడు ఎగ్జిబిషన్ అయితే చూపించేసి ఆ తర్వాత దర్గా చూపిస్తాను. ఇక్కడ కూడా అన్ని హోటల్స్ అన్నీ పెట్టారు చూడండి. ఇంకా టీవీ ఇవి అన్నీ అయితే. ఇక్కడైతే ఖవాలీ జరుగుతుందంట అండి. ఇక్కడ ఖవాలీ ప్లేస్ మొత్తం అయితే డెకరేషన్ చేశారు. ఈ చెట్టుకి చూడండి ఎంత బాగా అయితే డెకరేషన్ చేశారు. ఇది ఎంత దూరం వరకైనా కనిపిస్తూ ఉంది ఆ లైటింగ్ అయితే రోడ్లో నుంచి. ఇంకా ఇక్కడ మొత్తం అయితే ఇంకా ఖవాలీ కోసం ఇవి మొత్తం ప్లేస్ అంతా ఇలాగ పెట్టేశారు. ఇంకా ఎగ్జిబిషన్ అయితే లోపలికైతే వెళ్దాం ఇప్పుడు. ఇంకా ఎగ్జిబిషన్లో అయితే జాయింట్ ఫీల్ ఒకటి లేదండి, ఇంకా మిగతావన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఎదురుగా కనిపించేది రౌండ్గా కనిపిస్తుంది కదా, ఇంకా పేరు అయితే తెలియదు నాకు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా పీచ్ మిఠాయి అయితే మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఇంకా అలాగే బెలూన్స్ అయితే పెట్టారు. ఇంకా అలాగే మీకు పెట్టేద్దాం అనుకున్నాను ఓన్గా. ఇంకా వీడియో మొత్తం అయితే ఫుల్గా అయితే సాంగ్స్ అయితే పెట్టేశారు ఎగ్జిబిషన్లో అండి. అందుకనే ఇంకా నాకైతే కాపరేటింగ్ పడుతుంది కాబట్టి నేను ఇలాగే వాయిస్ రికార్డింగ్ ఇస్తూ వెళ్తూ ఉన్నాను. ఇంకా చూడండి చిన్నపిల్లలకి మంచిగా, మేమైతే కొంచెం తొందరగానే వెళ్ళాం కదా, జనాలు కూడా తక్కువే ఉన్నారు. ఇంకా మేమైతే 7 అలా అవుతా ఉంది అప్పటికి టైం అయితే. ఇంకా మేమైతే కొంచెం తొందరగానే వీడియోస్ తీసుకొని వచ్చేసాము. ఇంకా లాస్ట్ బస్ అయితే కొందరు 7:30 అంటారు, అలాగే 8 అంటారు, అలాగే 9 అంటారు. ఇంకా మేము అంత ఎందుకు ఇది టెన్షన్ పడేది, ఇంకా కొంచెం తొందరగా అయితే తీసుకొని ఇంకా మళ్ళీ రోడ్లోకి వెళ్ళిపోతే బస్ ఎక్కి వెళ్ళిపోవచ్చు కదా అనేసి ఇంకా కొంచెం తొందరగా వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ఇంకా మా వదిన ఇంకా మా మరదలు అయితే దర్గా లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే ఎగ్జిబిషన్ అంతా వీడియో తీసుకొని ఇంకా దర్గా ఇది బ్యాక్ సైడ్ అండి. ఇంకా లోపలైతే వెళ్ళి ఇలాగా డెకరేషన్ కూడా చేశారు మంచిగా లోపల దర్గాలో అంతా. ఇంకా లోపలికి వెళ్ళి ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి.
ఇంకా దర్గా మొత్తం వీడియో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ కూడా అయితే ఫాతిహా అది అంతా అయిపోయాక మళ్ళీ బయటకు అయితే వచ్చేసాను నేను. ఇంకా మా వదిన మరదలు అయితే అక్కడే కూర్చొన్నారు. ఇంకా మేమైతే ఇవి ఎంత వీడియో తీసుకుని వస్తాం, మళ్ళీ పిలుస్తాం మీకు అని చెప్పి. ఇంకా దర్గా పక్కన నుంచి అయితే షాప్స్ అయితే పెట్టారు. ఇంకా లోపలైతే చాలా అంటే చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఖురాన్, ఇంకా తొగరా ఇవన్నీ బుక్స్ అన్నీ పెట్టారు, టోపీలు ఇవన్నీ. ఇంకా లోపల చూడండి, అప్పుడే చెప్పాను కదా నేను, ఫ్లవర్ వాజులువి ఇవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి అనేసి. ఇంకా ఇవి లేడీస్వి, ఇవన్నీ ఫ్యాన్సీవి అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా నాకైతే వీడియో తీసుకుంటా ఉంటే ఒక పాప అయితే ఏంది చేస్తున్నారు మీరు అని అడిగింది నాకు. ఇంకా నేను వీడియో తీసుకుంటున్నాను మా అంటే, ఇంకా ఇవి తీసుకుందంట, ఇది చూపించండి అని. చూడండి చూపించింది, ఎంత బాగుందో పాప అయితే. ఇంకా ఎంత హ్యాపీ అయిపోయిందో వీడియో తీస్తానే. ఇంకా నేనైతే తీసుకొని మళ్ళీ ఇక్కడ క్లిప్స్ అన్నీ అయితే ఇక్కడ పెట్టారు, బ్యాంగిల్స్ పెట్టారు. అలాగే ఇక్కడ చూడండి ఇంకా హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఆ సైడ్ అన్నీ ఇంకా బొమ్మల షాప్ అయితే చాలా ఉన్నాయండి, పిల్లోళ్ళవి, టాయ్స్వి. ఇక్కడ కూడా అంతే మిర్రర్స్ కానీ, ఇంకా వాచెస్ కానీ, బెల్ట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా మగపిల్లలకి మొత్తం అయితే జెంట్స్కి బాగుంటాయి తీసుకునేకి. ఇంకా చెప్పాను కదా అప్పుడే, ఎక్కువ అయితే టాయ్స్వి ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ షాప్ చూపిస్తాను మీకు లోపలంతా వెళ్ళి. స్టీల్వి అలాగే ఇవి గాజువి కప్పులు, టీ కప్పులు అన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇంకా 100 రూపీస్ అంట, 6 అయితే కప్స్ 100 రూపీస్. ఇవి అన్నీ అయితే 20 రూపీస్ అండి, ఏమన్నా తీసుకోండి ఇక్కడ 20 రూపీస్ ఇవి కూడా. ఇంకా మాకైతే షాపింగ్ చేసేకి టైం లేదండి, ఇంకా మేము లేట్ చేసామనుకోండి ఇంకా మాకైతే బస్సు దొరకదనేది ఒక భయం ఉంది. ఇంకా అందరూ అయితే ఇలాగ లాస్ట్ బస్ ఈ టైంకే ఉంది అని చెప్పారు, ఎందుకు కొంచెం తొందరగానే వెళ్ళిపోతే బాగుంటుంది అనేసి ఇంకా జస్ట్ వీడియో తీసుకొని ఇంకా నేనైతే ప్యాన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా మా వదిన వాళ్ళు ఏమో తీసుకున్నారు లాస్ట్లో. ఇంకా ఇక్కడ చూడండి ఆ సైడ్ అయితే ఇంకా స్టీల్ సామాన్లు అయితే పెట్టారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా గాజులండి, వీళ్ళైతే తొడిగిస్తారు చేతులకి, అక్కడే కూర్చుంటే చేతులకి అయితే తొడిగిస్తారు. కొందరు అయితే కూర్చొని పెద్దవాళ్ళు తొడిగించుకుంటారు, అలా కూర్చొన్నారు షాప్ పెట్టుకొని. ఇక్కడ అన్నీ అయితే ఇంకా అన్ని బ్యాంగిల్ షాపే అండి. ఇక్కడ కొన్ని షాప్స్ అన్నీ అవే పెట్టారు. అలాగే ఇక్కడైతే హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా టీ కప్స్ ఇవన్నీ అయితే పెట్టారు. అలాగే కరెంట్ అయితే వెళ్తూ ఉంది వస్తూ ఉందండి, అలా ఉంది అక్కడైతే. ఇంకా ఇక్కడ కూడా అంతే బ్యాంగిల్స్వే, ఇంకా మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి ఎక్కువ.
ఇంకా బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా మోడల్స్లో అయితే ఉన్నాయి. ఇంకా అలాగే ఇక్కడైతే ఒక స్ట్రీట్ లాగా అయితే ఉందండి. ఇంకా గ్రౌండ్ అనుకున్నాను నేను, గ్రౌండ్ లాగా లేదు, అది స్ట్రీట్ లాగా ఉంది. సెంటర్లో అయితే ఇలాగ స్ట్రీట్ వెళ్ళేకి దారి బాగుంది. అలాగే పక్కన అయితే ఆ సైడ్ ఈ సైడ్ అయితే షాప్స్ అయితే పెట్టుకొని ఉన్నారు.
ఇక్కడ చూడండి ఇంకా ఎంత బాగుందో, ఇక్కడ అన్ని బొమ్మల షాప్లే. అలాగే ఇక్కడైతే బుర్ఖా షాప్స్, ఇంకా స్కార్ఫ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఢిల్లీ బజార్ 10 రూపీస్, 20 రూపీస్. ఇంకా ఇవి ఎంత మొత్తం అయితే వీడియో తీసుకుంటా వెళ్ళాను నేను. అన్ని హెయిర్ బ్యాండ్స్ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ప్లాస్టిక్ సామాన్లు కానీ, ఇంకా ఇక్కడ చిన్నపిల్లలకు పెన్స్ కానీ ఇవన్నీ అయితే ఉన్నాయి మోడల్స్లో. ఇంకా చిట్ పిట్ పిన్స్, పప్పీ పిన్స్, ఇంకా హారాలు కానీ చూడండి ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఇక్కడ ఓపిక్గా ఉండి షాపింగ్ అయితే చేయొచ్చు. ఇంకా మాకైతే టైం లేదు కాబట్టి నేను మొత్తం వీడియో తీసుకొని వచ్చేసాను అంతే. ఇక్కడ కూడా అంతే, కొన్ని ఓల్డ్ మోడల్వి కూడా అయితే ఉన్నాయండి ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే నేను చూశాను అన్నీ. ఓల్డ్ is gold అంటారు కదా. ఇంకా ఇక్కడైతే ఇలాంటివి చూడండి, ఇవి ఓల్డ్ మోడల్వే ఇవి. ఇంకా నాకైతే డే టైంలో వచ్చి షాపింగ్ చేయాలి ఇక్కడ అనిపించింది. ఇంకా చాలా టైం పడుతుంది మేమందరము ఉండి ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్ళే వరకు, ఇంకా ఏ టైం అవుతుందో అనేసి. ఇంకా నేను షాపింగ్ చేస్తే నాతో పాటు వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, వద్దు అనేసి ఇంకా నేనే మొత్తం వీడియో తీసుకొని తొందర తొందరగా అయితే వచ్చేసాము. చూసారా షాప్ అయితే చాలా బాగుంది కదా, ఇది ఢిల్లీ బజార్ షాప్ అయితే. ఇంకా 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అలా అయితే ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ కూడా అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ చూడండి అన్నీ ఎంత బాగున్నాయి అన్నీ అయితే. ఇంకా లేడీస్కి అయితే చాలా బాగా నచ్చుతుంది ఈ షాప్ అయితే, ఢిల్లీ బజార్ షాప్ అయితే. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా చూడండి, నేను అప్పుడే చెప్పాను కదా ఎంత దూరం వెళ్ళినా ఆ చెట్టు డెకరేషన్ అయితే బాగా కనిపిస్తూ ఉంది అనేసి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మొత్తం షాప్సే చూడండి ఇక్కడ కూడా అన్నీ. ఇంకా ఇది కూడా పీచ్ మిఠాయి అండి. ఇంకా నేను ఏందో బాటిల్ అనుకున్నాను, దగ్గరికి వెళ్ళి చూస్తే పీచ్ మిఠాయి అంట, 20 రూపీస్ బాటిల్ అది. ఇంకా ఇక్కడ ఢిల్లీ బజార్ ముందరే పెట్టుకొని ఉన్నాడు. ఇంకా స్కార్ఫ్స్ షాప్స్ ఇవి మొత్తం అయితే. ఇంకా ఇవి కూడా అంతే. ఇంకా ఫేవర్ సామాన్లు అన్నీ అయితే పెట్టారు ఇక్కడ.
ఇంకా లోపలన్నీ ఇవే అండి. ఇంకా బ్యాంగిల్స్, అలాగే కొన్ని సామాన్లు అయితే ఇవి అన్నీ అయితే మెటల్ బ్యాంగిల్స్ అండి. మెటల్ బ్యాంగిల్స్దే ఒక షాప్ అయితే సెపరేట్గా పెట్టేశారు. ఇంకా అలాగే ఇక్కడ కూడా బ్యాంగిల్స్ చూసారా, ఇక్కడ నుండి డెకరేషన్ కనిపించేది. నేను చాలా దూరంలో ఉన్నాను, అక్కడ నుంచి తీసాను. ఇక్కడ కూడా ఫేవర్ సామాన్లు, గాజు సామాన్లు అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి నేను వేరే దగ్గర, వేరే షాప్స్ దగ్గర అయితే వచ్చేసాను. అంటే ఇంకా నేను స్ట్రీట్ అన్నాను కదా, స్ట్రీట్ పక్కన నుంచి మళ్ళీ వేరే దగ్గర అయితే వచ్చేసాను. చాలా పెద్దగా ఉందండి ఉరుస్ అయితే ఇక్కడ. ఇంకా నేను అక్కడక్కడే అనుకున్నాను, ఇంకా నాకే కన్ఫ్యూజ్గా అయిపోయింది ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి అనేసి. ఇంకా ఇక్కడైతే చూడండి ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇవి కూడా అంతే, నేను అప్పుడు చూపించాను కదా మీకు. ఇంకా కత్తిపీటలు ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ షాప్ కూడా ఉంది. ఈ షాప్ కూడా నానా దర్గా ఉరుస్లో అయితే పెట్టారు. కడాయిలు కానీ ఇవన్నీ అయితే ఉన్నాయి. స్కార్ఫ్స్ ఇవన్నీ అయితే ఇక్కడ కూడా పెట్టారు పిల్లలకి నమాజ్కి ఇవి. అలాగే పక్కనే అయితే ఇది బుర్ఖా షాప్ కూడా అయితే పెట్టారండి. ఇంకా ఆ పక్కన అయితే ఇంకా అన్ని ఫ్యాన్సీవే. ఇంకా ఇవి కూడా అంతే టాయ్స్వి. ఇక్కడ సామాన్లు షాప్ అండి ఇది కూడా అయితే. ఇంకా ఫేవర్వి అన్నీ A to Z అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. ఇంకా పక్కన అయితే ఇక్కడ ప్లాస్టిక్వి స్టీల్వి అయితే ఉన్నాయి. ఇంకా ఆ లాస్ట్ అయితే చిన్నవి నుంచి పెద్దవి వరకు అన్నీ స్టీల్ సామాన్లే అండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే ఇంకా లాస్ట్ అండి. ఇక్కడ నుంచి నేను అయితే రోడ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనేసి ఇంకా ఇక్కడ కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడైతే ఇంకా బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే. అంటే ఇక్కడ షాప్స్ అయితే ఇంకా బ్యాంగిల్స్ అంటే మామూలే కదండి, చాలా ఉంటాయి ఈ ఉరుస్లో. ఇక్కడ ఎలా ఉన్నాయంటే ఒక షాప్ అయితే బ్యాంగిల్ షాప్సే ఉన్నాయి, ఒక 7 8 ఉన్నాయి. అలాగే సామాన్లువి కూడా అంతే. ఇంకా చుట్టుపక్కల మొత్తం అయితే ఇంకా చాలామంది విలేజ్ నుంచి వస్తారు కాబట్టి ఇంకా చాలా అంటే చాలా షాప్స్ అయితే పెట్టారు అలాగా. ఇంకా అంతమందికి అంత వ్యాపారం అయితే అవుతుందంట అండి ఇక్కడ. అంటే మేము వెళ్ళిన టైం కొంచెం ఫాస్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చేసాము. కానీ 9కి అలాగ వెళ్తే ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉంటారని చెప్పారు మాకి. ఇక్కడైతే రోడ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా రోడ్లోకి వస్తే మంచి కలర్ఫుల్ స్వీట్స్ అయితే కనిపించాయి. ఇక్కడ చూడండి బతాసాలు. ఇంకా ఇది లాస్ట్ అండి. ఇక్కడ నుంచి ఇంకా లాస్ట్ అయితే వచ్చేసాము మేము. ఇంకా స్వీట్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ బాదుషా పెట్టారు, అలాగే బూందీ ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా చూడండి జిలేబీ అయితే పెట్టారు. ఇంకా అన్నీ హాట్ హాట్గా ఉన్నాయి స్వీట్స్ అన్నీ అయితే. ఇంకా మేమైతే ఇక్కడ రోడ్లోకి అయితే వచ్చేసాం బస్ కోసము. ఇక్కడ రాగానే ఇక్కడ వేడివేడిగా బజ్జీలు అయితే వేస్తున్నారు. ఇంకా మాకైతే తీసుకోవాలనిపించింది, తీసుకున్నాము. ఇంకా అక్కడే అయితే తినేసాము ఒకవైపు పక్కన నిలబడి. అలాగే కొన్ని స్వీట్స్ ఇవన్నీ అయితే తీసుకున్నామండి. ఇంకా మురుమురాలు ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా బస్ కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే హ్యాపీగా ఊరికి కూడా వచ్చేసాము. ఇక్కడ ఇలాగా వెళ్ళినదే నేను ఇంకా వీడియో తీసుకోవాలి, దగ్గర కదా మనకి అనేసి నేను వెళ్ళానండి. ఇలాగే విలేజ్లో అయితే ఏమన్నా ఇలాగా జరిగితే ఖచ్చితంగా వెళ్ళి వీడియో అయితే తీసుకొని వస్తాను. ఇంకా మా ఆయన రావాల్సినది, మా ఆయన అయితే రాలేదు, షాప్ ఉందని. ఇంకా నేను రయాన్ అయితే వెళ్తూ ఉంటే ఇంకా మా వదిన మా మరదలు కూడా వచ్చారు మాతో అయితే, సండే ఏం పని లేదనేసి. ఇదే అండి ఈ వీడియో అయితే. ఇంకా మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్.